పరమశివుడానంగ మరి ఎక్కడో లేడు, పరమశివుడనంగ బట్ట బయలే, బట్ట బయలులోన బ్రహ్మంబు నిండుండు, కాళికాంబ హంస కాళికాంబ. ఈ విశ్వములో దైవశక్తి లేని స్థలము సూది మోపడకైనా ఎక్కడా లేదు. మరి భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఎక్కడో దూరాన ఉన్నాడు అనుకోవడం పొరపాటు. ప్రకృతిలోని ప్రతి జీవితో పాటు శూన్యంగా కనిపించే బయటి ప్రపంచమంతా సంపూర్ణంగా ఆ భగవంతుడే నిండియున్నాడు. కనబడని శక్తి రూపములో ఉండి సృష్టిని నడిపిస్తున్నాడు. స్థూల నేత్రాలతో చూడలేము, జ్ఞాన నేత్రాలతో చూసేవారికి కనపడతాడు.